తెలుగు మాసాల్లో ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. తెలుగు నెలల్లో రెండో నెల వైశాఖ మాసంలో చేసే దానాలకు విశేష పుణ్యఫలం ఉంది. ఈ మాసానికి మరో పేరు మాధవ మాసం. వైశాఖ మాసం శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైంది. ఈ నెలలో తులసి దళాలతో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవిని కలిపి పూజిస్తే ముక్తి లభిస్తుందని నమ్మకం. వేసవి తాపం అధికంగా ఉండే ఈ మాసంలో ఏకభుక్తం ఉత్తమమని పెద్దలు చెబుతారు. వైశాఖ మాసంలో చేసే యజ్ఞ, యాగాలు, దానధర్మాలకు విశిష్ట ఫలం లభిస్తుంది. కోరిన కోరికలు తీరతాయని విశ్వాసం. వైశాఖ మాసంలో సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేస్తారో ఉత్తమగతులు లభిస్తాయి. ఉదయం రావి చెట్టుకి నీరు పోసి ప్రదక్షిణాలు చేసి దీపం పెట్టడం శుభ ఫలితాలను ఇస్తుంది. పూర్వీకులంతా తరిస్తారని విశ్వాసం. ఈ మాసంలో శివునికి అభిషేకం చేయడం శుభఫలితాలనిస్తుంది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాకరమైన నెల. అందువల్లనే వైశాఖ మాసానికి మాధవమాసం అని పేరు. వైశాఖమాస మాహత్యం. ఈ వైశాఖమాస మాహత్యాన్ని శ్రీ మహావిష్ణువు స్వయంగా శ్రీ మహాలక్ష్మికి వివరించినట్టు పురాణాలు పేర్కొన్నాయి. ఈ నెలలో ప్రతిరోజు పుణ్యదినమే. ఈ మాసంలో చేయాల్సిన పూజలు, దానాల గురించి పురాణ గ్రంథాల్లో వివరించారు. ఈ నెలలో చేసే స్నానం, పూజ, దానధర్మాల వంటివి ఆచరించిన మనిషికి ఇహ సౌఖ్యాలు, మోక్షం లభిస్తాయని పురాణ కథనం. వైశాఖ మాసంలో నదీ స్నానం ఉత్తమమైనది. నదిలో స్నానం చేసే అవకాశం లేని వారు గంగా, గోదావరి వంటి పుణ్యనదులను స్మరించుకుంటూ కాలువల్లోగాని, చెరువులోగాని, బావుల వద్దగాని, అది కుదరకపోతే ఇంట్లోనే స్నానం చేయవచ్చు. నదుల్లో సకల దేవతలు కొలువు తీరి ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. మేషరాశిలో సంచరించే సూర్యుడు. ఈ నెలలో సూర్యుడు మేషరాశిలో సంచరిస్తాడు. కనుక ఎండలు అధికంగా ఉంటాయి. వేడి నుంచి ఉపశమనం కోసం నీరు, గొడుగు, విసనకర్ర, పాదరక్షలు వంటివి దానం చేయడం వలన విశిష్ట ఫలం లభిస్తుందని విశ్వాసం. చలివేంద్రాలను ఏర్పాటు చేయడం, అన్నదానం చేయడం వంటివి విశిష్ట ఫలితాలను ఇస్తుంది. సంధ్యావందనం చేసి శ్రీ మహావిష్ణువును తులసీదళాలతో పూజించాలి. ఈ నెల నుంచి 3 నెలల పాటు నారాయణుడు భూమి మీద విహరిస్తూ ఉంటాడని, అందుకనే విష్ణువుకి ఇష్టమైన తులసీ దళాలను సమర్పించడంతో సంతుష్టుడై సకల సౌభాగ్యాలను, సౌఖ్యాలను ప్రసాదిస్తాడని విశ్వాసం.